ఈరోజు క్రిస్మస్ ధ్యానం. అయితే కాలము పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపెను, ఆయన స్త్రీయందు పుట్టెను. గలతీయులకు నాలుగు నాలుగు. దేవుని కుమారుడు ఎవరు? లోక సంబంధమైన ఆశలకు లోబడి వాటికి బానిసలై జీవిస్తుంటారు అనేకులు. ఆ లోకాశలను జయించలేక పాపాలు చేస్తుంటారు. పాపాన్ని ఎలా జయించాలో చెప్పిన వారు అనేకులు, కానీ పాపాన్ని జయించిన వారు లేరు. అందుకే పాపాన్ని జయించి పాపాల్ని హరించేవాణ్ణి కుమారుడు అని పిలిచారు. కు అంటే పాపము, మారా అంటే హరించేవాడు. పెద్దలు అన్నారు, పుత్రుడు లేనిదే పున్నమి నరకం తప్పదని. ఆ పుత్రుడే దేవుని కుమారుడు. ఆయన కన్యమరియకు పుట్టిన యేసు. పాపరహితుడుగా పుట్టి పాపరహితుడై జీవించి సమస్త మానవాళి పాపాలను హరించే ఒకే ఒక్క కుమారుడు యేసు. ప్రార్థన. దేవా, సమస్త మానవాళి పాపాలను హరించుటకు పంపిన మీ కుమారుడైన యేసును బట్టి వందనాలు. ఆమేన్. నేటి సూక్తి: దేవుని కుమారుడు వచ్చెను, మానవాళికి రక్షణ తెచ్చెను.